కరీంనగర్ జిల్లా చింతకుంట గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతరలో మొగిలి ఎల్లమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలతో కరెంటు, నీళ్ళ సౌకర్యం, భక్తులకు అన్ని రకాల సౌకర్యాలతో ఏర్పాటు. పోలీస్ వారి సహకారంతో కొత్తపల్లి సిఐ కోటేశ్వరరావు, ఎస్ఐ సాంబమూర్తి ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మొగిలి తిరుపతి, విజయ్, గుణ, పూర్ణ, నరేందర్, అరవింద్, భాను, అనిరుద్, మహీచందర్ తదితరులు పాల్గొన్నారు.
పో, నిలబడు.
42 సంవత్సరాలుగా జాతర జరుగుతుంది. శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర భక్తులకు అన్ని కోరికలు నెరవేరుస్తూ పూజారి మొగిలి ఎల్లమ్మ ఆధ్వర్యంలో జాతర జరుగుతుంది. భక్తులకి నీటి సదుపాయం, దారులు, కరెంటు అన్ని సదుపాయాలు ఏర్పడడం జరిగింది. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి జాతరను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అక్కడ మనోళ్ళు కూర్చుండు. అదాలి.
40 ఉంటా అందరి కన్ను ఇంకా కన్నల వాడుతుందాలే. నీ కన్నల
ఇటు చూడు, ఇటు చూడు బే. ఇటు చూడు రే.
అదే అంతమంది నన్ను జాతర ఆడుతుంది.
ఇక మీరు మాట్లాడద్దు.
చెప్పు మరి.
చింతకుంట గ్రామంలో నాకు ఆరుగురు బిడ్డలు, నాకు ఆరుగురు అల్లుండ్లు, మనవలు మనవరాళ్ళు అంతా మేము. నా కొడుకు, నా కోడలు, నా కోడలు పిల్లలు ఇద్దరు, ముగ్గురు, ఒక ఆడపిల్ల, ఇద్దరు మగోళ్ళు. మేము ఇక్కడ జాతర నడిపిస్తున్నాం. మాకు ఇదివరకు ఏ లొల్లి లేదు, ఏ నొప్పి లేదు, ఎవ్వరు అన్యాయం కాలేదు. మంచిగా ఉన్నాం మేము. మా జాతరలో ఎన్నో జాగాల్లో కొట్లాటలు, దబ్బులాటలు, తాగుడు, తన్నుకునుడు అన్నీ ఉన్నాయి. మా దగ్గర ఏది లేదయ్యా.
కొత్త కొత్తగా ఏమన్నా మనకు వచ్చిన వాళ్ళ భక్తులకు కోరికలు కోరుకుంటే ఏమన్నా
నెరవేరుతున్నాయా?
పిల్లలు ఇచ్చింది, పిల్లలు పిల్లలు ఇగో ఇప్పుడు ఓడి బియ్యం బట్టలు అన్ని తెచ్చి పోసిరి.
పిల్లలు కాని పిల్లలు మొక్కిన ఏ కోరిక కోరుకుంటారు.
వాళ్ళు ఏ కోరుకుంటే అది జరుగుతుంది.
అలా అందరికి పిల్లలు ఇచ్చింది మా సమ్మవ్వ సారవ్వ, ఒక్కలకు కాదు, పిల్లలు ఇచ్చింది.
జాతర చింతకుంట గ్రామం లోపల గత 42 సంవత్సరాల క్రితం ఇక్కడ వ్యవస్థాపకురాలు మొగిలి ఎల్లమ్మ గారి ఆధ్వర్యం లోపల ఇప్పటి వరకు ఈ జాతర నడుస్తున్నది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పిల్లలు కాని వారికి పిల్లలు, ఎటువంటి కోరికలు కోరుకున్న ఏ మొక్కులు ఉన్నప్పటికీ కూడా అటువంటి మంచి వాళ్ళు ఎటువంటి ఆలోచనతో వస్తారో ఆ ఆలోచన ఖచ్చితంగా ఇక్కడ సఫలీకృతం అవుతుంది. ఇప్పటి వరకు ఈ జాతర కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ రాజకీయ నాయకులు కానీ, ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ సర్పంచ్ కానీ, ఇంతకుముందు ఉన్నటువంటి జెడ్పీటీసీ, ఎంపీటీసీ వాళ్ళు కూడా పూర్తి సహకారంతో ఇక్కడ ఈ జాతర పెద్ద ఎత్తున మేము నిర్వహిస్తున్నాం. దాదాపు ఇక్కడ ఈ జాతరకు ప్రతి ఏటా అంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి దాదాపుగా 10 లక్షల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పటివరకు అయితే ఇక్కడ చాలా మాకందరు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మేము కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత భావంతో ఉంటున్నాం. ఇప్పటివరకు ఈ జాతర 42 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తున్నారు. ఎక్కడ పెద్ద మేడలు అక్కడికి పోకుండా కూడా ఇక్కడికి చాలా మంది వస్తారు. కాబట్టి దీన్ని ప్రజలందరికీ కూడా మేము ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ ఈ యొక్క జాతరను దిగ్విజయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
సంవత్సరాల నుంచి మేము ఇక్కడికి వస్తున్నాం. దేవుడు మమ్మల్ని చల్లగా ఉంచుతుంది. దేవుడిని సమ్మక్క సారక్కను మేము నమ్ముకున్నాం. నమ్ముకుంటేనే దేవుడు ఇక్కడ అన్నం పెడుతున్నాడు మాకు. ప్రతి సంవత్సరం వస్తాం, మొక్కులు చదువుతాం, ఓనాడు నిర్వహిస్తాం, ఓనాడు ఇదిగాం. మేము అందరం చల్లగా ఉంటున్నాం.
ఎవరు మీది?
మాది సిరిసిల్ల.
సిరిసిల్ల నుంచి వచ్చిర్రా?
సిరిసిల్ల మాది.